హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఈ పూల మొక్కలన్నీ కొన్నాం కదండి. సో వీటిల్ని రీపాటింగ్ అనొచ్చు, లేకపోతే రీపాటింగ్ కన్నా అంటే ఒక కుండీలో కన్నా ఒకే పెద్ద కుండీలో రకరకాలు మనం వాటి హైట్ వైజ్, వాటి ఫ్లోరల్ షేప్, సైజు, అవి లైక్ పైకి నుంచుంటాయా కిందకు పడతాయా, ఇలాగా వీటి అన్నిటినీ దృష్టిలో ఉంచుకుని నీట్గా ఒక కంటైనర్ అరేంజ్ చేసుకుందాము. ఎవ్రీ ఇయర్ ఇంచుమించు మధ్యలో ఒక రెండు సంవత్సరాలు ఏమో చేయలేదు, కానీ రెండు మూడు వీడియోస్ ఉంటాయండి కంటైనర్ గార్డెనింగ్ మీద. సో నాకు చాలా ఇష్టం ఒకే పెద్ద పాట్ are ఏదన్నా దాంట్లో రకరకాలు అరేంజ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. అండ్ ఒకవేళ మీరు అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు సపోజ్ ఇది చూడండి, ఇది ఉంది ఈ బ్యాగ్లో. ఈ బ్యాగ్లో కూడా నేను flowers and vegetables, creepers like ముందు అది పూలు పూసినప్పుడు కాయలు కాసినప్పుడు ఎలా ఉంటుందా అని దృష్టిలో పెట్టుకునే నేను నాటుతూ ఉంటానండి. ఫ్లవర్స్ మన గార్డెన్ మధ్యలో ఉండటం వల్ల పాలినేషన్ పెరుగుతుంది, అంటే which are very essential for food క్రాప్స్కి useful. At the same time garden అంతా బ్యూటిఫుల్గా ఉంటుంది అన్నమాట. సో ఇవాళ నేను తెచ్చుకున్నవి ఎలా పెట్టుకుంటానో చూద్దాం. నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. మాకు ఇక్కడ పని అవుతుందండి, రోడ్డు తారు వేస్తున్నారు. నిన్న అయ్యింది, పోస్ట్పోన్ చేశాను, ఇవాళ అవుతుంది. బట్ నాటేసుకోవాలి కాబట్టి కంటిన్యూ చేస్తున్నాను. నాయిస్ అది మీకు వీడియోలో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది అనుకుంటున్నాను. ఎప్పుడైనా మనం ఫ్లవర్స్ కానీ లేకపోతే ఏదన్నా ఒక ప్లేస్ని మనం బ్యూటిఫై చేయాలంటే, మొక్కలు నాటుకోవాలంటే ఒక సింపుల్ పద్ధతి ఫాలో అవుతారండి. అదేంటంటే రకరకాల మొక్కలు ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క పర్పస్కి యూస్ చేస్తారు. సో మూడు రకాలు అవేంటంటే, ఒకటి థ్రిల్లర్, అంటే అది చూడంగానే వావ్ అని అనిపించేస్తుంది అనమాట. సో అది మనం మామూలుగా ర్యాండమ్గా ఇప్పుడు సపోజ్ ఇది అరేంజ్ చేసాం ఇలా చూడంగానే మన కళ్ళు ముందు దేని మీదకి వెళ్తాయో which is always attractive, అది థ్రిల్లర్ అవుతుంది అనమాట, వావ్ థింగ్. తర్వాత స్పిల్లర్. స్పిల్లర్ అంటే కిందకి పడతా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం ఎడ్జెస్ ఏదైతే ఉన్నాయో, లేకపోతే ఇది need not be container gardening అండి, ఒక ఒక మనం ఏదన్నా స్పేస్ అయినా కూడా అది ఇది వర్తిస్తుంది. స్పిల్లర్ అంటే కిందకి పడతా ఉంటాయి అన్నమాట. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటన్నాను, ఫిల్లర్. ఫిల్లర్ అంటే ఈ థ్రిల్లర్కి స్పిల్లర్కి మధ్యలో గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో, ఏవైతే ఫిల్ చేస్తాయో వాటిల్ని ఫిల్లర్ ప్లాంట్స్ అంటారన్నమాట. సో ఈ మూడు రకాలు థ్రిల్లర్, ఫిల్లర్ అండ్ స్పిల్లర్స్ ఉండాలి. ఏదన్నా మనం ఒక ఒక ప్లాంటేషన్ చేసినప్పుడు అది మనం అందంగా కనిపించాలంటే ఇవి మూడు దృష్టిలో పెట్టుకుని మనం ఏది థ్రిల్లర్గా వాడాలి, ఫిల్లర్గా వాడాలి, స్పిల్లర్గా వాడాలి అని దృష్టిలో పెట్టుకోవాలి. ఓకే, ఫిల్లర్స్ మళ్ళీ మనకి ఫ్లవర్స్ అవి ఉండక్కర్లేదు, మధ్యలో ఖాళీ నింపడం కాబట్టి గ్రీన్ గ్రీనరీ ఉన్నా it's okay. మనం ఫోలియేజ్ ప్లాంట్స్ యూస్ చేసుకోవచ్చు, అంటే ఆర్నమెంటల్ లీవ్స్ కానీ రకరకాల కలర్స్ ఉంటాయి చూసారా, రంగులు మరూన్స్, తర్వాత లైట్ గ్రీన్స్, లేకపోతే ఏదైనా సంథింగ్ డిఫరెంట్ కలర్వి మనం ఫిల్లర్స్ కింద వాడుకోవచ్చు. అండ్ డిఫరెంట్ టెక్స్చర్స్ కూడా వాడుకోవచ్చు అండి. ఆకులు ఆకుల్లో కూడా షేపులు రకరకాల టెక్స్చర్స్ కూడా వాడుకోవచ్చు. ఓకే, సో ఈ అంటే ఇప్పుడు నేను స్పెసిఫిక్గా దీనికోసం అంటూ తయారు చేసుకోకుండా ఉన్న వాటిలో నేను ఎక్కడ ఇన్కాపరేట్ చేద్దామా అని చూస్తున్నాను. ఎందుకంటే it's already January tenth వచ్చేసింది, వింటర్ ఫ్లవర్స్ ఇవన్నీ. సో మ్యాక్సిమం మనకి మార్చ్ నుండి మాకు వైజాగ్లో వేడి, హ్యూమిడిటీ అది స్టార్ట్ అయిపోద్ది. సో ఈ టూ మంత్సే మేము ఎంజాయ్ చేయగలం. ముందు దొరికి ఉండుంటే ముందు కూడా పెట్టుకున్న బెటరేనండి. జా మనం డిసెంబర్ నుంచి. ఓకే, స్టార్ట్ చేసేద్దాం. ఏమేమి మొక్కలు ఉన్నాయంటే, ఏమేమి తెచ్చుకున్నాం అంటే, ఒకటి ఇవి టురేనియాస్. ఇవి మనం ఫిల్లర్స్ are spillers కింద, స్పిల్లర్స్ కాదండి, మళ్ళీ స్పిల్లర్స్ అంటే కిందకు పడాలి. ఓకే, వీటిల్ని వాడుకోవచ్చు. తర్వాత గెజానియా ఉన్నాయి. గెజానియా కూడా మధ్యలో కనపడవు యాక్చువల్లీ, షార్ట్ కాబట్టి చూడాలి. చామంతులు ఉన్నాయి, చామంతుల్ని ఫిల్లర్స్ కింద వాడుకోవచ్చు. తర్వాత పెటూనియాస్ అండి. పెటూనియాస్ని మనం స్పిల్లర్ కిందకి డ్రూప్ అవుతూ ఉంటాయి, కొంచెం ఎక్కువ పెరిగినాక కిందకి పడుతూ ఉంటాయి కాబట్టి వీటిల్ని స్పిల్లర్స్ కింద వాడుకోవచ్చు. అండ్ తర్వాత ఇంకా మనకి ఇక్కడ ఉన్నవి దాలియాస్ ఉన్నాయి. దాలియాస్ని మనం థ్రిల్లర్ కింద యూస్ చేసుకోవచ్చు, పెద్ద మొక్క ఉంటుంది. తర్వాత చామంతులు ఆర్ ఎనీ ఫోలియేజ్ ప్లాంట్స్ పెట్టుకుని చూద్దాం, మాట్లాడటం కన్నా చేసి చూద్దాం. ఓకే సాకి, నేను వదిలేసి వచ్చేసాను. నేను మంచి పని అయింది నీకు, నీకు మంచి పని అయింది. అరుస్తున్నావు కదా కింద నుంచి, తలిపేసిందా? ఇది రీసెంట్గానే మనం కంపోస్ట్ ద్వారా సెట్ చేసుకున్న కంటైనర్ అండి. పాది ఇందులోది ఏదో ఎండిపోయింది, సో ఇది యూస్ చేసుకుంటాను. ఇంకా అంటే మనం కొత్త కంటైనర్స్ తెచ్చి పెట్టడానికి లేదు, ఉన్న స్పేస్లోనే ఖాళీ చేసుకుని అక్కడ పెట్టడం. ఇది ఇదేదో ఒక మంచి ఏంటి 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 ఇప్పుడు రాకూడదు, ఉండు ఇక్కడ ఇదేదో చెప్తున్నాను ఉండు. చిల్లీ వెరైటీ, సో దీన్ని తీసి ఇంకో దాంట్లో వేస్తాను. సో పాత సాయిల్ వాడుతున్నాం కాబట్టి అందులో మళ్ళీ కొత్తగా కొంచెం చెప్తున్నాను చూడండి. బయో ఫర్టిలైజర్స్ ఏమన్నా కలుపుకోవాలండి, అంటే మీ దగ్గర ఉంటే ఏముంటే అవి. ఇది వ్యామ్ కలుపుతున్నాను, ఎక్కువ అక్కర్లేదు, అంత కంటైనర్కి ఒక చిన్న గుప్పుడు సరిపోతుంది కొంచెం. ఓకే, కొంచెం చాలు.
తర్వాత ట్రైకోడర్మా చాలు. ఇవన్నీ ఏంటంటే ఇన్ఫెక్షన్లు అవి రాకుండా సాయిల్ హెల్త్ బాగుండటానికి అన్నీ. సూడోమోనాస్ కూడా కొంచెం కలుపుతున్నాను, కొంచెం కొంచెం సరిపోతుందండి. అండ్ ఇది మెటారైజం, క్రబ్స్ అవి లేకుండా ఉండటానికి. ఓకే, కొంచెం ఎక్కువ అక్కర్లేదు. తర్వాత వేపపిండి. సో ప్రతిసారి నేను ఈ మధ్యకాలంలో మీకు ఇలాంటివి ఏమీ చూపించలేదు కదా, అందుకని కలుపుతున్నాను. ప్రతిసారి సాయిల్ ఎన్రిచ్ చేసుకుంటానికి పాత సాయిల్లో ఇవన్నీ కూడా కలుపుకుని వాటిని మళ్ళీ కంపోస్ట్ are మెన్యూర్లో కలిపి అప్పుడు సాయిల్లో కలుపుకోవచ్చు అండి. లేకపోతే అన్నీ కలిపి కూడా కలిపేసుకోవచ్చు. ఓకే, ఇవి నావి ఆల్మోస్ట్ అన్ని కంపోస్ట్ మెథడ్ ద్వారా తయారైనవే ఉంటాయి. సో ఇంత కంపోస్ట్ తీసుకుని ఇందులో ఆ బయో ఫర్టిలైజర్స్ అన్నీ కలిపేసుకుని, బయో ఫర్టిలైజర్స్ ఎప్పుడూ కూడా ఏదన్నా ఇలాంటి కంపోస్ట్ కానీ లేకపోతే మెన్యూర్లో కానీ కలుపుకుని ఇస్తే అవి ఇంకా కొంచెం మల్టిప్లై అవుతాయండి. ఓకే, కల్చరు పెరుగుతుంది. ఓకే, మళ్ళీ ఇంకొకసారి కన్నాలు అవి పూడిపోతూ ఉంటాయండి, స్కేలింగ్ అయిపోయి వాటరింగ్ అది. సో ఇలా ఒకసారి గట్టి కొడితే దానికి పట్టిని పోయి కన్నాలు ఇంకొకసారి ఇంకొకసారి పొడుచుకుని అవసరమైతే. ఓకే, ముందుగా కొంచెం సాయిల్ ఫిల్ చేసుకుందాం. ఓకే, ముందు థ్రిల్లర్ని వేసేసుకుందాం. పాట్లు బాగానే ఉన్నాయండి. చెప్పాను కదా ఇవి స్టెమ్ కట్టింగ్స్ పెంచుతారు, దీనికి ట్యూబర్స్ ఉండవని. సో స్టెమ్స్ ఏ ఆగస్ట్లో అలా పెట్టేస్తారు. దీన్ని వెనకాల పెడదాం. ఓకే, ఇంకొంచెం హైట్ వేసుకోవాలండి మనం. ఈ కొంచెం జాగ్రత్తగా అరేంజ్ చేసుకోవాలి హైట్ అదిను. మనకి ఎంత ఎత్తు కావాలో ముందు ఆ ఎత్తు చూసుకుని దాన్ని బట్టి మనం ఆ మొక్కను అరేంజ్ చేసుకోవాలి. ఓకే ఓకే అండి, ఇక్కడ పెట్టాను. ఇప్పుడు స్పిల్లర్స్ వేద్దామండి. ఆ చివర్లో పెటూనియాస్ పిల్లర్ స్పిల్లర్స్ కింద వాడదాం అన్నాను కదా. ఓకే, ఇవి కూడా వేసుకోవచ్చు.
మధ్యలో ఇది ఫిల్లర్ కింద. ఇక్కడ ఇది ఆర్నమెంటల్ క్యాబేజ్ అండి, మనం సీడ్స్ గ్రో చేసింది. ఇది ఇప్పుడు వెంటనే కాదు, మనకి కొంచెం కొంత టైం అయినాక అవన్నీ సెట్ అయినాక మనకి ఇంకా బాగా అర్థమవుతుంది. ఇక్కడ పెడతాను నేను. ఓకే, ఇలా పక్కకి పెట్టుకోవచ్చు. ఓకే, లేకపోతే ఈ ఒకవేళ మనం ముందు కావాలనుకోండి, ముందు కూడా. ఓకే, ఇవి డయాంథస్ అండి, ఇవి కూడా సీడ్స్తో గ్రో చేసినవే. ఓకే, ఇది లెమన్ గ్రాస్ అండి, కొంచెం లెమన్ గ్రాస్ కూడా. ఇవి డ్రైవ్ అన్నీ కూడా మనం టీలు పెట్టుకుంటానికి వాడుకోవచ్చండి. అండ్ చాలా బాగుంటుంది ఫ్లేవర్డ్ టీ. తర్వాత ఉట్టి వేడి నీళ్ళల్లో కూడా మనం వేసుకుని లెమన్ అన్నీ అలా కలుపుకుని కూడా తాగొచ్చు, రెగ్యులర్ టీస్ కాకుండా. సో ఇక్కడ ఇక్కడ పెడదాము.
సో ఇప్పుడు ఇలా పెట్టాం కానండి, ఇవి ఇది మొత్తం ఇవన్నీ గ్రోన్ ప్లాంట్స్ కాదు, ఇవి మనం రీపాట్ చేసినాక మళ్ళీ ఇండివిజువల్గా ప్రతి ప్లాంట్ చాలా ఎక్కువ కొమ్మలు పువ్వులు అన్నీ వస్తాయి కాబట్టి చాలా ఫుల్గా అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఇంకా ఎక్కడ గ్యాప్ ఉందో చూసుకుని అరేంజ్ చేసుకోవటమే. ఈ మధ్యలో ఉంది కదా, సో ఆ మధ్యలో కూడా కొంచెం నింపేసుకుంటే సరిపోతుంది. ఇవి ఉన్నాయి కదా మన దగ్గర ఆల్రెడీ, సో వీటితో ఫిల్ చేసుకుందాం. ఇక్కడ కూడా చూడండి చామంతులు, ఇలాగ చాలా వెరైటీస్ ఆఫ్ చామంతులు పెట్టుకున్నాము. ఇవి రెండు మొక్కలు. ఓకే, సో మనం పెట్టుకున్నామండి. ఇవి ఇంకొంచెం బాగా పెరిగినాక మనకి ఇప్పుడు కనపడినట్టు కాకుండా ఇంకా బాగా ఫుల్గా కనపడుతుంది. ఓకే, ఇంకెక్కువ క్రౌడ్ క్రౌడెడ్ చేసేసామంటే మళ్ళీ తర్వాత అవి ఆ కుండీలో స్పేస్ కోసం ఫైట్ చేసుకుంటాయి. సో నేను వీటిని ఇలా సరిపెట్టేస్తున్నాను. ఓకే, సో ఇప్పుడు ఇది ఇది థ్రిల్లర్ అండి, ఇది ఫిల్లరు, ఇవి ఫిల్లర్స్. ఈ ఈ కింద ఈ రో ఇది కూడా ఫిల్లరే వస్తుంది. ఇది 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 పిల్లర్స్ అవుతాయి, కిందకి పెరుగుతాయి కదా, సో అది మాట. ఓకే అండి, ఒక ఒక కంటైనర్ అయింది. ఈ డ్రైవ్ అన్నీ కూడా నేను తర్వాత తీసేసుకుంటాను. అండ్ కొంచెం పైన మెన్యూర్ వేస్తున్నానండి. ఓకే, ఒకటి అయిపోయింది. స్పేస్ మనకి ఎంత ఉందో అంతలోనే వాడుకోవాలి, ఏం డిస్టర్బ్ చేయటానికి లేదు. సో ఇక్కడ ఇది ఉంది కదా, ఈ బ్రోకలీ, ఇది యాక్చువల్లీ ఇక్కడికి హార్వెస్ట్ చేస్తే పక్క నుంచి మనకి ఇంకా ఇలాగ వస్తాయని చెప్పాను కదా, బట్ ఇది రిమూవ్ చేసేద్దాం, స్పేస్ లేదు కాబట్టి. ఈ ఇయర్ అయితే చాలా బాగా వచ్చినాయండి బ్రోకలీలు. ఫస్ట్ టైం అయినా కూడా నేను చాలా వాటిలోకి కాంబినేషన్ వాడుకున్నాను. ఎలా వాడుకుంటున్నారని అడిగారు కదా, దీంతో కూడా ఒక రెసిపీ చేసి చూపిస్తాను.
సో ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఇప్పుడు ఇక్కడ ఉన్నవి ఈ అక్కడ మనం వాటిని ఫిల్లర్స్ లాగా వాడాము చామంతులు. బట్ ఇక్కడ చూసారా, ఇది స్పిల్లర్ లాగా కిందకి పడుతున్నాయి కదా. ఓకే, ఇప్పుడు సో స్పిల్లర్స్ ఉన్నాయి. ఇటువైపు కూడా చూడండి, ఇటు నుంచి చూసినా ఇక్కడ మనకి స్పిల్లర్స్ ఉన్నాయి. సో మనం ఇప్పుడు ఏం వేయాలంటే ఇక్కడ వెనకమాల థ్రిల్లర్స్ వేసుకోవాలి, లేకపోతే థ్రిల్లర్ మధ్యలో అన్నా ఉండొచ్చు. అటు ఇటు స్పిల్లర్స్ ఫిల్లర్స్ చుట్టూ మనం ఫిల్ చేసుకోవచ్చండి. సో ఇప్పుడు ఇక్కడ రెండు మూడు రకాల దాలియాస్ వేసేసుకోవచ్చు. ఇంకా ఉన్న గ్యాప్లో మనం filler and spiller A suit అయితే అవి వేసుకోవచ్చు. అండ్ స్పిల్లర్ వేసుకున్నప్పుడు పైనుంచి కిందకు పడాలి. అలాంటప్పుడు ఈ చివర్లో కొంచెం ఎత్తుగా చేసుకుని పెట్టుకుంటే అది పైకి ఇలా ఎడ్జెస్ వచ్చినా అది స్పిల్లర్ కిందే మనకు పనిచేస్తుంది. అండ్ అది కాక ఇక్కడ మనకి ఎక్కడెక్కడ ఏమేమి మొక్కలు ఉన్నాయో చూసుకుని దాన్ని బట్టే వేసుకోవాలి. సో ఇక్కడ చామంతి అంట్లు మొత్తం స్టెమ్ ఎక్కడ అంటుకుంటే అక్కడ వెళ్ళిపోతాయి, సక్కర్స్ అనుకు అంటాం అనుకుంటా I think. Okay, so ఇక్కడ పెట్టుకుందాము. ఇది కూడా వచ్చేసింది యాక్చువల్లీ. ఎర్త్ వార్మ్స్ అయితే భలే ఉన్నాయండి. అండ్ ఇక్కడ పొనగంట ఆకులు స్టెమ్స్ ఎక్కడ పడితే అక్కడే రన్ అవుతున్నాయి. సో అవి కూడా డిస్టర్బ్ చేస్తున్నాయి. సో ఇక్కడ ఆల్రెడీ దీని హైట్ పట్టుకుని మనం అరేంజ్ చేసుకోవాలండి. ఓకే, ఇక్కడ ఒకటి పెట్టాము, ఈ చివరిని పెట్టుకుందాం. ఈ మూల ఇది ఉంది, ఈ మూల ఇక్కడ పెట్టుకుందాం. ఓకే, అండ్ ఇక్కడ ఇంకా లోతు ఉంది కాబట్టి ఇది మళ్ళీ మనం ఫిల్ చేసుకుంటాం మట్టితో. సో చామంతులు అక్కడ ఇక్కడ ఉన్నాయండి, ఇక్కడ లేవు కాబట్టి మధ్యలో ఇది ఫిల్లర్ కింద వాడదాం. ఇది మన ఇంట్లోది. ఓకే, ఇక్కడ పెడదాం. ఇది బంతి మొక్క అయిపోయింది ఆల్మోస్ట్. ఓకే, ఇంకా ఇంకా సరిపోతుంది, ఇంకా ఎక్కడ మనకి అవకాశం లేదు. ఇవన్నీ కూడా బాగా పెరుగుతాయి కాబట్టి దాన్ని బట్టి అప్పుడు చూసుకోవచ్చు. ఖాళీగా ఉందండి, దీనికి లీఫ్ కాల్ వచ్చేసింది కాబట్టి ఈ ప్లాంట్ని నేను రిమూవ్ చేసేస్తాను. ఇవి పడేసి ఇది ఇంకెక్కడన్నా వేస్తాను. ఎర్త్ వామ్స్ చూడండి ఏ సైజులో ఉన్నాయో. ఇది పాత మట్టి కలిపి తీసి వేరే మొక్కలకు వాడుతున్నాము. చూడండి ఏ సైజులో ఉన్నాయో. కంపోస్ట్ సాయిల్ కదా మనకి. ఇప్పుడు పాటింగ్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి, లేకపోతే డ్యామేజ్ అవుతాయి, ఆ బరువుకి పడిపోయి పాపం వాటికి హర్ట్ అవుతాయి అవి. ఓకే, సో ఇలాగా తీసుకుని మళ్ళీ ఉండు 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 మళ్ళీ వేసుకో, వేరేగా వేసుకోవాలి. ఉండమ్మా. సో ఇవి ఒక పక్కన పెట్టుకుని ఇందులో వెళ్ళిపోతాయి లోపల, మళ్ళీ రావు. ఎక్కడైతే సాయిల్ టైట్గా ఉందో అలా మనం రీఅరేంజ్ చేసుకోవాలి. ఓకే, సో ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ ఇదొకటి ఇదొకటి పెద్దది, మొత్తం ఒక నాలుగో ఎన్నో కంటైనర్ గార్డెనర్స్ అరేంజ్ చేసామండి. అండ్ ఇంకా హ్యాంగింగ్ పాట్స్, పెటూనియాస్ కదా. ఇప్పుడు ఇలా పెట్టాం కదా, ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత అవన్నీ సెట్ అయినాక మళ్ళీ కొత్త చిగుర్లు పూత వచ్చినప్పుడు అసలైన అందం ఉంటుంది. ఇప్పుడు ఏదో ఆర్టిఫిషియల్గా పెట్టినట్టే ఉంటుంది. ఓకే, దీని వీటి అప్డేట్ నేను ఇస్తూ ఉంటాను. అండ్ ఆల్సో మీరు కమింగ్ వీడియోస్లో కూడా చూడొచ్చండి ఎంత బ్యూటిఫుల్గా అరేంజ్ చేసాం చూడండి. Different heights, different shapes, colours, textures ఎన్ని రకాలుగా వాడామో మనం. ఓకే, ఇక్కడ కూడా ఇది మీరు చీకటి పడిపోయింది కదా, బోల్డ్ అంత పని అండి, మనకి తెలియదు ఎంత టైం పట్టేస్తుందో. ఓకే, బట్ అవి చూసుకున్నప్పుడు మా ఆనందమే వేరు, అసలు అసలు నెక్స్ట్ లెవెలే. ఓకే, ఉన్న రెండు మూడు నెలలైనా మనకి వింటారు, తరోగా ఎంజాయ్ చేయాలి. అదే నేను అనుకుంటాను, ఇంకొంచెం చలి ఎక్కువ ఉండుంటే ఇంకెన్ని పెంచేసే వాళ్ళమో అనిపిస్తుంది అన్నమాట నాకు. ఇది ఖాళీగా ఉందని ఒక దాలియాను అండ్ మూడు గెజానియాస్ వేసానండి ప్రజెంట్. ఇది ఇంకా పెరిగినాక స్పేసెస్ ఉంటే ఇంకేమన్నా మనం ఫిల్ చేయొచ్చు, లేకపోయినా పర్వాలేదు. మన మెయిన్ ఏంటంటే రాగానే ఎంట్రన్స్ నుంచి మనకి ఇవి ఈ థ్రిల్లర్ దాలియాస్ అట్రాక్టివ్గా ఉంటాయి. అండ్ ఆల్సో ఇక్కడ దీనికి దీనికి మధ్యలో ఉన్న గ్యాప్ ఇవి ఫిల్ చేస్తాయి. ఓకే, సో యాక్చువల్లీ మీరు ఇవి చూస్తుంటే ఇవన్నీ కూడా ఫిల్లర్స్ లానే పనిచేస్తున్నాయి. ఇప్పుడు ఆన్ the whole చూసుకుంటే ఈ రో అంతా మనకి థ్రిల్లర్ లాగా అట్రాక్ట్ చేస్తుంది. ఈ మధ్యలోవి ఫిల్లర్స్ అండ్ ఈ కింద ఉన్న ఇవి కూడా స్పిల్లర్స్ లాగా పనిచేస్తుందండి. సో అలాగా మనం మన స్పేస్ని బట్టి అటు ఇటుగా అరేంజ్ చేసుకోవాలి. ఓకే, సో ఇక్కడ రెండు దాలియాస్ వేసాము, పెటూనియాస్, తర్వాత టొరేనియా, చామంతి ఒక్కటి పెట్టాను అంతే. ఓకే, సో ఇవి బ్లూమ్ అయితే ఎలా ఉంటుందో చూడాలి.
వాళ్ళిద్దరు వచ్చారు ఒకసారి బుల్లెట్ బండి.
ఓకే, సో ఇది ఇవాళ వీడియో. మీరు కూడా మీ సీజనల్ ఫ్లవర్స్ కానీ ఏదైనా సరే మనం ఆహారంగా పండించుకునేవి కొన్ని ఉంటే కొన్ని అందానికి పెంచుకుంటాం. సో అందం పెంపొందించుకోవడానికి ఇలాంటివన్నీ మనం అప్లై చేసుకునే టెక్నిక్స్ మనం ఇంకా ఇంకా నేర్చుకుంటూ తెలుసుకుంటూ షేర్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోవాలండి. ఈ వీడియో మీకు తప్పకుండా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అండ్ ఎలా ఉందో మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. కామెంట్స్ ద్వారా తెలియజేయండి అంటే మీరు ఇది ఎలా అప్లై చేశారు అండ్ దానివల్ల లైక్ మీ గార్డెన్ రూపురేఖలు ఎలా మారినాయో కూడా నాకు తెలియజేయండి. ఓకే, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy garden. లోకా సమస్త సుఖినో భవంతు.